నెల్లూరు నగరంలోని హరిణి హోటల్, హరిణి క్యాటరింగ్ అధినేత సిపి పెంచలయ్య ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే సూచనలకు అనుగుణంగా సేవా కార్యక్రమాలు నిర్వహించాలన్న ధ్యేయంతో స్థానిక బీవీ నగర్లోని వాత్సల్య అనాథాశ్రమంలో విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, ఇతర విద్యా సామగ్రి, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెంచలయ్య మాట్లాడుతూ, నెల్లూరు రూరల్ ప్రజల అభిమానాన్ని పొందిన ఎమ్మెల్యే కోటంరెడ్డి జన్మదినం సందర్భంగా తన వంతు బాధ్యతగా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఎమ్మెల్యే నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వినయ్ కుమార్, రాజు, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకుని వాత్సల్య హోం నందు పిల్లలకు పుస్తకాలు, పెన్సిల్స్, పెన్ను, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా రూరల్ ఎమ్మెల్యే గారు పుట్టినరోజు అప్పుడు ఫ్లెక్సీలు ఇట్లాగా వేస్ట్ ఖర్చులు చేయకుండా పిల్లలకి, అనాథలకి ఏదైనా బుక్స్, నోట్స్లు పంపిణీ చేయమని చెప్పడం జరిగినది. దానికోసంగా ఈరోజు వాత్సల్యనందు పుస్తకాలు, పెన్సిల్స్, పెన్నులు, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది. శ్రీధర్ అన్న నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆ దేవుడు కల- చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.